వర్షాలు బాగా పడుతున్నాయని చెప్పి ఏమన్నా తినబుద్ధి అయ్యి చికెన్ సెంటర్కి పోయి అర్ధ కిలో చికెన్ పట్టుకొచ్చిన, చికెన్ పకోడా చేద్దామని చెప్పి. మరి చికెన్ పకోడా ఎట్లా చేద్దామని చెప్పి నేను యూట్యూబ్లో చెక్ చేసిన, మనకు తెలియపాయే. ఇంట్లో అమ్మని పడితే చెప్పు తెగుతుంది, నాకు పని ఉందని చెప్పే.
అమ్మోరు తల్లి వేషంలో ఉన్న మా అమ్మని చూస్తే మస్తు భయమైంది. అందుకే అక్కడి నుంచి పారిపోయినా, కిచెన్లో దూరిన, కిచెన్లో దూరి నా పని ఏందో నేను చేసుకున్నా. ఎవరినైనా గెలకచ్చు కానీ పనిలో ఉన్న అమ్మని గెలికితే మాత్రం చెప్పు చీపుర్లు అని చేతులు అన్నీ ఇరిగిపోతాయి. అందుకే మన పని ఏందో మనం చూసుకోవాలి.
మన చికెన్ విషయానికి వస్తే చికెన్ని మెత్తటి ముక్కలు ఉన్నాయి కదా, ఆ మెత్తటి ముక్కల్ని నూనెలో గోలియాలి, గోలిచ్చి పక్కకు పారేయాలి. అదేందో అబ్బా, ఈ వర్షాకాలంలో మనకు లేని లేని కోరికలు పుడతాయి ఆలోలకు పుట్టినట్టు. ఇప్పుడు ఈ చికెన్లో జరంత పసుపు, కారపొడి, ఉప్పు, నూనె, శనగపిండి అట్లా వేసుకొని మెత్తగా కలపాలి. మంచిగా కలుపుకొని దాన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, గదే నుల్లా చల్లగా ఉంటుంది. ఆ ఫ్రిడ్జ్లో పెట్టేది. గంట సేపటి దాకా నా బొత్తను చేతిలో పట్టుకొని గట్టిగా బిగపట్టుకొని కూర్చున్నా. కూర్చున్న తర్వాత గంట అయిందిరా అని తెలిసిన తర్వాత ఆ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తీసుకొచ్చి ఇక నూనెలో గోలించుడు మెల్లమెల్లగా స్టార్ట్ పెట్టిన. వేసేది వేయంగానే నోట్లో వేసిన అనుకో, అది వేరే విషయం. అరే మనుషులు, మర్చిపోయినా నేను, ఇందులో కార్న్ఫ్లవర్ వేసుకోవాలి కరకరలాడడానికి. కార్న్ఫ్లవర్ వేసుకుంటే కమ్మగా ఉంటుంది, నోటికి కర్ర కర్ర కర్రమని అంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది అబ్బా. లాస్ట్కు పచ్చిమిర్చి, కరివేపాకు మీదికెళ్ళి వారేసుకోవాలి. ఇవన్నీ ఉన్నోళ్ళవి ఉన్నోళ్ళకి నడుస్తాయి కానీ మన అసొంటి MIDDLE CLASS KITCHEN వాళ్ళకి నడవయి. ఎట్టున్నా కానీ తినుడే, కాకపోతే జర వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఏమంటారు? అది ఈ ఐడియా ఎట్లున్నదో జర చెప్పుర్రి, కామెంట్లలో చెప్పుర్రి. లైక్ కూడా షేర్ కూడా కామెంట్ చేసిర్రంటే జర సంతోషపడతా. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. అండ్ ఫైనల్గా మీకు ఒకటి చెప్తున్నా, పనులున్న అమ్మల్ని అయితే గెలకకుర్రి, వాళ్ళ చేతిలో చెప్పు చెప్పు దెబ్బలు అయితే పడకుర్రి, ఓకేనా? నా లెక్క అయితే కాకుర్రి. అబ్బా బాగా నొత్తున్నాయి. Thanks for watching this video. అందరికీ శరణార్థి.
Don't forget to like, comment, subscribe. Thanks for watching.